ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో వాడే పండుగాడు అని టాలీవుడ్ సినిమాల ట్రెండ్ని తన సైన్తో సెట్ చేసిన హీరో మహేష్ బాబు తన సినిమాల్లో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వచ్చాడు. టక్కరి దొంగ, నిజం, నాని, వన్, నేనొక్కడినే ఈ కోవకు చెందినవే. సినిమా హిట్టా ఫట్టా పక్కన పెడితే మహేష్ పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్గానే ఉంటుంది అనటంలో డౌటే అక్కర్లేదు. మరి ఈ హీరో సహజంగానే కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకుంటాడు. ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందుంటాడు. అందరి మంచి కోరుతాడు. ఈ లక్షణాలు ఫుల్గా ఉన్న హీరో మహేష్. రీల్లో హీరో మాత్రమే కాదు, రియల్ లైఫ్లోనూ హీరో అనిపించుకుంటున్నాడు ఈ సూపర్ స్టార్. ఎందరో చిన్నారులకు హార్ట్ ఆపరేషన్స్ తరచుగా చేయిస్తున్నారు. అవసరమైన వారికి సహాయం చేస్తుంటారు. మరి ఆ తరచుగా సహాయం చేసేవారు తన అభిమానులే కానక్కర్లేదు. తన దృష్టికి వచ్చిన ఏ వ్యక్తికైనా సహాయం అవసరమైతే చేస్తారు. ఆంధ్ర హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్న విద్యార్థులకు, చిన్నారులకు అవసరమైన ఆర్థిక సహాయం మహేష్ బాబు అందించడం కూడా జరిగింది. మరి ఈ ఆసుపత్రి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది చిన్నారులకు గుండె ఆపరేషన్స్ని నిర్వహిస్తారు. ఈసారి జరిగే ఆపరేషన్స్లో మహేష్ బాబు తన వంతుగా అభిమానుల సంఘాల ద్వారా ఇద్దరు పిల్లలకు అండగా నిలిచారు. దాదాపు ఇప్పటి వరకు మహేష్ బాబు 1000 మందికి పైగా చిన్న పిల్లలకు అత్యవసర గుండె ఆపరేషన్స్ని తన ఆధ్వర్యంలో ఉచితంగా చేయించడం జరిగింది. మరి ఈ విషయం చాలా మందికి ఈ మధ్య వరకు తెలియదు. సోషల్ మీడియా బాగా ఊపందుకున్న తర్వాత ఈ విషయాన్ని మరి మీడియాలో వైరల్ చేశారు అభిమానులు. గత 4 ఏళ్లుగా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఆర్థికంగా తన స్థితిగతులను సైతం ఏమాత్రం అలక్ష్యం చేయని కొందరు పెద్దలతో పోలిస్తే ఇది చాలా ఉన్నతమైన చర్యగా భావిస్తారు. మరి మహేష్ బాబు ఇలా ఆర్థిక సహాయం అందించి పిల్లల ప్రాణాలు కాపాడంతో వారు రియల్ లైఫ్లో కాదు, రియల్ లైఫ్లో కూడా ఒక సూపర్ స్టార్గా మరి పరిగణించబడతారు అంటే అతిశయోక్తి కాదు. మరి సూపర్ స్టార్ కెరియర్కి వారసుడిగా మరి ఈ సూపర్ స్టార్ వచ్చిన తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకున్నారు. మరి నటశేఖర కృష్ణ సూపర్ స్టార్గా మారిన ఇక్కడ ప్రిన్స్ సూపర్ స్టార్గా మారడానికి చాలా ప్రయాణమే తీసుకుంది. తన కెరియర్లో అపజయాలే ఎక్కువ, కానీ తనకున్న ఫాలోయింగ్ అలాగే స్టామినా అంటే మామూలుగా ఉండదు. హిట్ ఫ్లాప్ అనేవి ఆయన అస్సలు పట్టించుకోరు. అలాగే తను చేయాల్సిన సినిమాని ప్రేక్షకులకి నచ్చే విధంగా అందిస్తూ వెళుతూ ఉంటారు. చేసేది సంవత్సరానికి ఒక్క సినిమా అయినా ఖచ్చితంగా అది మంచి విజయాన్ని అందుకోవాలని కోరుకునే వారిలో ముందుంటారు మహేష్. ఇలా తన విషయాలతో ప్లానింగ్గా ఉండటంతో పాటు ఫ్యామిలీని కూడా ఎంతో ప్రేమిస్తారు. తన తండ్రిలాగే షూటింగ్స్తో ఎంత బిజీగా ఉన్నా మహేష్ తెలుగు సినిమా నటుడిగా ప్రఖ్యాతిగాంచారు. ఘట్టమనేని కృష్ణ కుమారుడు. బాలనటుడిగా 8కి పైగా సినిమాల్లో నటించారు. కథానాయకుడిగా 25కు పైగా చిత్రాల్లో మెప్పించాడు.
మొదటి సినిమా రాజకుమారుడితోనే నంది ఉత్తమ పురస్కారాన్ని అందుకున్నాడు. 2003లో వచ్చిన నిజం సినిమాకు మొదటిసారిగా నంది ఉత్తమ నటుడి పురస్కారం అందుకున్నారు. తరువాత 2005లో వచ్చిన అతడు, 11లో వచ్చిన దూకుడు, 15లో వచ్చిన శ్రీమంతుడు చిత్రాలకి కూడా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు గెలుచుకున్నాడు. సినీ నటి నమ్రత శిరోద్కర్ని వివాహం చేసుకున్నాడు. అలాగే మహేష్కి ఒక అన్నయ్య రమేష్ బాబు, ఇద్దరు అక్కలు పద్మావతి మరియు మంజుల, ఒక చెల్లెలు మరి పద్మ ప్రియదర్శిని ఉన్నారు. మహేష్ బాబు చిన్నతనంలో తన అమ్మమ్మ అయినటువంటి దుర్గమ్మ గారి దగ్గరే పెరగడం జరిగింది. తండ్రి కృష్ణ తన సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన పిల్లలకు తగిన సమయాన్ని కేటాయించేవారు. ఇప్పుడు మహేష్ కూడా అదే రూల్ని పాటిస్తూ ఉన్నాడు. మహేష్ బాబు తన 4వ ఏట ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు తీసిన నీడా చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమయ్యాడు. మహేష్ బాబు తన చదువు అంతా కూడా మద్రాసులోనే జరిగింది. చదువుకుంటూనే సెలవుల్లో తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా నటించాడు. మహేష్ బాబు సినిమాల నుంచి కొంతకాలం విరామం తీసుకుని లయోలా కాలేజీ నుంచి డిగ్రీ పట్టాను తీసుకున్నాడు. బాలనటుడిగా తన తండ్రితో కలిసి 7 చిత్రాల్లో నటించాడు. హీరోగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు. వంశీ సినిమాలతో తనతో కలిసి నటించిన హిందీ నటి మాజీ మిస్ ఇండియా నమ్రత శిరోద్కర్ను వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడు గౌతమ్ కృష్ణ. వీరికి 2012 జూలై 20న కుమార్తె జన్మించింది. ఈమె పేరు సితార. బాలనటుడిగా 1989 నుంచి 90 వరకు తన కెరియర్ని సాగించారు. మహేష్ బాబు తన సినీ ప్రస్థానాన్ని తన సోదరుడు రమేష్ బాబు నటించిన నీడ చిత్రంతో ఒక చిన్న పాత్రతో మొదలుపెట్టాడు. 1983లో ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ మనవి మేరకు పోరాటం సినిమాలో తన తండ్రి కృష్ణకి తమ్ముడిగా నటించాడు. ప్రముఖ దర్శక నిర్మాత డూండి ఆ చిత్రంలో మహేష్ నటన చూసి అతను కృష్ణగారి అబ్బాయిని తెలుసుకుని ఆశ్చర్యపోయి ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది అని కితాబిచ్చారట. ఆయన ఊహించిన విధంగానే బాలనటుడిగా తెలుగు ప్రేక్షకుల మెప్పు పొందాడు. 1987లో తొలిసారిగా తన తండ్రి దర్శకత్వం వహించిన శంఖారావం చిత్రంలో నటించారు. 1988లో విడుదలైన కోదండరామరెడ్డి దర్శకత్వం వహించిన బజార్ రౌడీ ఈ చిత్రంలో అన్నయ్య రమేష్తో కలిసి నటించారు మహేష్. 1988లో మరలా తన తండ్రి మరియు అన్నయ్యలతో కలిసి ముగ్గురు కొడుకులు సినిమాలో నటించారు. 1989లో మరోసారి తన తొలి చిత్ర దర్శకుడు కోడి రామకృష్ణ తీసిన గూఢాచారి 117 చిత్రంలో నటించారు. 1989లో విడుదలైన కొడుకు దిద్దిన కాపురం చిత్రంలో మహేష్ తొలిసారి ద్విపాత్ర అభినయం చేశారు. 90లో విడుదలైన బాలచంద్రుడు మరియు అన్నా తమ్ముడు సినిమాతో బాలనటుడిగా తన తొలి ఇన్నింగ్స్ని ముగించారు మహేష్ బాబు.
నటనా జీవితం తన తండ్రి చిత్రాలతో బాలనటుడిగా ఆరంభమైంది. ఇక ఆ తర్వాత చదువు మీద మంచి దృష్టిని కేంద్రీకరించడం కోసం మహేష్ సినిమాల నుంచి విరామం తీసుకున్నారు. ఇక డిగ్రీ పూర్తి అయ్యాక తిరిగి సినిమా రంగానికి వచ్చేశాడు ప్రిన్స్. హీరోగా మహేష్ తొలి సినిమా రాజకుమారుడు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ చిత్రాలు వ్యాపారపరంగా పెద్ద విజయాల్ని మాత్రం సాధించకపోయినా మహేష్ నటనకు మంచి గుర్తింపు లభించింది. 2001లో సోనాలి బెంద్రే హీరోయిన్గా కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి చిత్రం మహేష్కి తొలి భారీ విజయాన్ని అందించింది. కానీ 2002 మహేష్కి సంతృప్తినివ్వలేదు. ఆ సంవత్సరం విడుదలైనటువంటి టక్కరి దొంగ, బాబీ సినిమాలు రెండూ కూడా పరాజయం పాలయ్యాయి. ఆ తర్వాత 2002లో ఇలా అయిన తర్వాత 3లో మహేష్కు తన ఎదురు చూస్తున్న విజయం లభించింది. గుణశేఖర్ దర్శకత్వంలో విడుదల అయిన ఒక్కడు చిత్రం 2003 సంవత్సరానికి అతి పెద్ద హిట్గా నిలిచింది. భూమిక కథానాయికగా, ప్రకాష్ రాజ్ ప్రతినాయకుడిగా తయారైన ఈ చిత్రం ప్రేక్షకులని అమితంగా ఆకట్టుకుని మహేష్ సినీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచింది. 2003లోనే విడుదలైన నిజం చిత్రం పరాజయం పాలైనప్పటికీ మహేష్ నటనకు విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. ఈ చిత్రంలో తన నటనకి గాను మహేష్ ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వపు నంది పురస్కారాన్ని కూడా ఆయన గెలుచుకోవడం జరిగింది. 2004 తమిళనాట విజయవంతమైన న్యూ చిత్రం మహేష్ ముఖ్య పాత్రధారిగా తెలుగులో నానిగా విడుదలైంది. ఈ సినిమా కూడా పరాజయం పాలైంది. కానీ మహేష్ నటనకి విమర్శకుల ప్రశంసలు లభించాయి. మరి బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచిన సినిమాలు ఆ తర్వాత చాలానే వచ్చాయి. అదే ఏడాది వచ్చిన అర్జున్ పరాజయం కానప్పటికీ అంచనాలు అందుకోలేదని చెప్పాలి. 18 కోట్లతో నిర్మితమైన ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసుకుంది. మహేష్ తొలినాళ్లలో సినిమాలు అభిమానులు ఆశించినంత ఆడనే లేదు అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మహేష్ భారీ సినిమాలను చేయడం మొదలుపెట్టాడు. ఒక సంవత్సరం పాటు ఏ చిత్రాన్ని అంగీకరించలేదు. చిత్ర నిర్మాణంలో మరి పూర్తిగా నిమగ్నమయ్యాడు. అలా 2005 నుంచి ఇప్పటి వరకు తన ప్రయాణాన్ని కంటిన్యూగా అప్రతిహతంగా తీసుకుంటున్నాడు. ఎన్ని సినిమాలు వచ్చాయనేది కాదు, మరి సంవత్సరానికి ఒక్క సినిమా అయినా అందరి మన్ననలు పొందే విధంగా రూపొందించాలని డిసైడ్ అయ్యాడు. మరి ఆ తర్వాత విశిష్టించి అతడు సినిమా ఆయనకు మరోసారి భారీ హిట్ని తీసుకుని వచ్చింది. నందగోపాల్ క్యారెక్టర్లో మహేష్ పలికించిన హావభావాలు తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నాయి. ఈ సినిమాలోని నటనకి మహేష్కి మరోసారి నంది పురస్కారం లభించింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మహేష్ బాబు ఆ తర్వాత విజయ పరంపర కొనసాగిస్తూ వచ్చారు. ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా అందుకున్నారు. వ్యాపారంలో కూడా మహేష్ అడుగుపెట్టారు. మరి ఇందులో ప్రముఖంగా విశేషించి మల్టీప్లెక్స్ థియేటర్ రంగంలో కూడా అడుగుపెట్టారు. సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అంటే మహేష్ అనే చెప్పాలి. బిజినెస్ మ్యాన్ సినిమా పేరే కాదు, నిజం లైఫ్లో కూడా మహేష్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. తను చేసే వ్యాపార వ్యవహారాలు, కుటుంబంతో ఉండేటువంటి అన్నీ కూడా పగడ్బందీగా చేసుకుంటూ ఓ perfect hero and family man అనిపించుకుంటున్నారు. ఫిలింఫేర్ పురస్కారాలు ఎన్నో అందుకున్నారు. పోకిరి లాంటి ఇండస్ట్రీ హిట్ని కూడా మన తెలుగు తెరకు అందించారు. ఇలా ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో సరిలేరు నీకెవరుతో వస్తున్నారు. మరి తన జీవితంలో మంచి కెరియర్లో మంచి మంచి విజయాలు అందుకున్న దూకుడు, ఆ తర్వాత భరత్ అనే నేను, మహర్షి వరుస విజయాల తర్వాత వస్తున్న సంక్రాంతి సినిమా సరిలేరు నీకెవ్వరు, ఇందులో చాలా రోజుల తర్వాత విజయశాంతి కీలక పాత్ర పోషిస్తోంది. భారీ ఎక్స్పెక్టేషన్స్ వస్తున్న ఈ సినిమా భవిష్యత్తులో మంచి విజయాన్ని సాధిస్తుందన్న నమ్మకంతో ఉంది Mahesh and team. So all the best.